Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మనము శ్రీ కృష్ణుడు లోకానికి చెప్పిన మంచి విషయాల గురించి తెలుసుకుందాం రండి. కృష్ణుడు చెప్పిన మంచి విషయాలు అనగానే మనకు ముఖ్యంగా భగవద్గీత గుర్తుకు వస్తుంది. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడికి కృష్ణుడు బోధించిన సత్యాలు మనిషి జీవితానికి మార్గదర్శకాలు. వాటిలో కొన్ని ముఖ్యమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. కర్మ సిద్ధాంతం, ఫలితంపై ఆశ లేకుండా కర్మ చేయటం. కృష్ణుడు బోధించిన అత్యంత ముఖ్యమైన సిద్ధాంతం ఇది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంటే కర్మ చేయడంలో నీకు అధికారం ఉంది, కానీ ఫలితంపై నీకు అధికారం లేదు. దీని అర్థం, నీ కర్తవ్యాన్ని నిస్వార్థంగా చేయి, నీ పనిని శ్రద్ధగా, అంకితభావంతో చేయాలి. ఫలితం గురించి చింతించవద్దు. ఫలితం నీ చేతుల్లో లేదని, అది నీ కర్మ స్వభావం మరియు ఇతర కారణాలపై ఆధారపడి ఉంటుందని అర్థం చేసుకో. ఫలితంపై ఆశ పెట్టుకుంటే అది నిరాశకు దారితీయవచ్చు. ఆత్మసంతృప్తి ముఖ్యం. నీవు నీ పనిని సక్రమంగా చేశావన్న సంతృప్తిని పొందు, అప్పుడు ఫలితం ఏదైనా సరే దానిని స్వీకరించగలుగుతావు. రెండు. సమత్వం, సుఖ దుఃఖాలలో స్థిరంగా ఉండటం. కృష్ణుడు సుఖం, దుఃఖం, లాభం, నష్టం, విజయం, అపజయం వంటి ద్వంద్వాలకు అతీతంగా ఉండాలని బోధించాడు. భావోద్వేగ నియంత్రణ, కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా ఉండటం ముఖ్యం. సమదృష్టి, ప్రతి పరిస్థితిని సమాన దృష్టితో చూడటం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాము. మూడు. ఆత్మజ్ఞానం, నీ నిజ స్వరూపాన్ని తెలుసుకోవడం. ఆత్మ అనేది శాశ్వతమైనది, నాశనం లేనిది అని కృష్ణుడు వివరించాడు. శరీరం నశ్వరమైనది, మన శరీరం తాత్కాలికమైనది, కాని మనలోని ఆత్మ శాశ్వతమైనది. మరణ భయం నుండి విముక్తి, ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటే మరణ భయం నుండి విముక్తి పొందవచ్చు. మనలోని శక్తిని, సామర్థ్యాన్ని గుర్తించవచ్చు. నాలుగు. అహంకారం త్యాగం, నేను అనే భావాన్ని వదులుకోవటం. నేను చేశాను, నేను సాధించాను అనే అహంకారం బంధనాలకు కారణమవుతుంది. వినయం, మనం చేసే ప్రతి పనిలో భగవంతుని పాత్రను గుర్తించడం వలన అహంకారం తగ్గుతుంది. సమాజ సేవ, అహంకారం లేకపోతే ఇతరులతో సులభంగా కలిసిపోగలుగుతాం మరియు సమాజానికి మంచి చేయగలుగుతాం. ఐదు. భక్తి మార్గం, భగవంతునిపై శరణాగతి. మోక్షం పొందడానికి భక్తి మార్గం సులభమైనదని కృష్ణుడు చెప్పాడు. సంపూర్ణ శరణాగతి, మనల్ని మనం పూర్తిగా భగవంతునికి అప్పగించుకోవడం ద్వారా అన్ని చింతల నుండి విముక్తి పొందవచ్చు. ప్రేమతో ఆరాధన, భగవంతుడిని ప్రేమతో, నమ్మకంతో ఆరాధించడం వలన మనసు ప్రశాంతంగా, శక్తివంతంగా మారుతుంది. ఆరు. ధర్మబద్ధమైన జీవనం, ఏ పని చేసినా ధర్మాన్ని అనుసరించి చేయాలని కృష్ణుడు బోధించాడు. నైతిక విలువలు, నీతి, నిజాయితీ, దయ వంటి విలువలతో కూడిన జీవితాన్ని గడపడం శ్రేయస్కరం.
కర్తవ్యం: నీ బాధ్యతలను ధర్మబద్ధంగా నిర్వర్తించడం ద్వారా సమాజంలో గౌరవం, ఆత్మసంతృప్తి లభిస్తాయి. కృష్ణుడి బోధనలు కేవలం మతపరమైనవి కావు, అవి జీవితాన్ని ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా జీవించాలో నేర్పే జీవిత తత్వశాస్త్రం. ఇవి ఆచరణలో పెడితే మానసిక ప్రశాంతత, విజయం మరియు సంతృప్తి లభిస్తాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.